Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి అండి. స్వీట్ రెసిపీ రవ్వ కేసరి. ఎప్పుడు అందరూ ఒకేలా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా నేను చూపించిన ప్రాసెస్తో డిఫరెంట్గా చేసి చూడండి. కొబ్బరి పాల రవ్వ కేసరి అండి. లేత కొబ్బరి పాలతో రవ్వ కేసరి అనేది చేసి చూపించబోతున్నాను. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. దానికోసం ఒక కప్పు నిండా సూజీ రవ్వ తీసుకోండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వ తీసుకోండి. అలాగే అదే కప్పుతో కప్పు నిండా కొబ్బరి ముక్కలు తీసుకోండి. ఇవి లేత కొబ్బరి ముక్కలండి. అలాగే వెనకాల బ్రౌన్ కలర్ లేయర్ అంతా కూడా తీసేసుకుని వైట్ కొబ్బరితో మాత్రమే, ఇలా తెల్లగా ఉన్న కొబ్బరితో మాత్రమే స్వీట్ రెసిపీ అనేది చేసి చూపించబోతున్నాను. ఈ విధంగా తీసుకోండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు నిండా పంచదార తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ లేత కొబ్బరి ముక్కలన్నీ కూడా జారులో వేసుకుని బాగా బరకగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని మెత్తటి ముద్దలాగా చేయండి. ఇలా లేత కొబ్బరితో చేసుకున్నట్లయితే స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తగినన్ని వాటర్ పోసుకుని మరలా బాగా గ్రైండ్ చేద్దాం. ఎక్కువగా గ్రైండ్ చేసినట్లయితే కొబ్బరి అంతా కూడా పాలలో బాగా కలిసిపోయి చిక్కగా వస్తుందండి. ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక పెద్ద టేబుల్ స్పూన్తో నెయ్యి వేసుకోండి. కరిగించిన నెయ్యి వేసుకుని దీనిలోకి మనం ముందుగా కొలిచి పెట్టుకున్న ఉప్మా రవ్వను వేసేసుకుందాం. ఇలా వేసుకుని గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయండి. స్టవ్ ఫ్లేమ్ మాత్రం మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే దీనిని బాగా ఫ్రై చేద్దాం. రవ్వ బాగా ఫ్రై అవుతున్నప్పుడు పచ్చివాసన అంతా పోయి కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుంది. అంతవరకు కూడా గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా బౌల్లోకి పెట్టుకుని కళాయిని క్లీన్ చేసుకుని అదే కళాయిలోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ పోయండి. ఒక కప్పు రవ్వకి 4 కప్పులు వాటర్ పోసినట్లయితే రవ్వ అనేది బాగా ఉడుకుతూ మనం తింటున్నప్పుడు కేసరి అనేది చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది.
ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఫుడ్ కలర్ అండి, ఇది కేసరి ఫుడ్ కలర్. మీకు కలర్ వద్దు అనుకుంటే కలర్ లేకుండా అయినా చేసుకోవచ్చు. చిటికెడు ఫుడ్ కలర్ని వాటర్లో వేసి బాగా కలిపిన తర్వాత వాటర్ని ఇలా బాయిల్ అయ్యే వరకు కాగించి మనం ముందుగా నెయ్యిలో ఫ్రై చేసుకున్న రవ్వని వాటర్లో వేసేసి గరిటెతో కలుపుకుంటూ బాగా ఉడికించండి. ఇలా ఎక్కడా కూడా రవ్వకి ఉండలనేవి ఏమీ లేకుండా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఇలా రవ్వ అనేది దగ్గరగా ముద్దలాగా ఉడుకుతుంది కదా, ఈ టైంలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న లేత కొబ్బరి పేస్ట్ అంతా కూడా వేసేసుకోండి. అలాగే ఒక అరకప్పు వరకు వాటర్ కూడా పోసుకుని కొబ్బరి వాటరు మొత్తం అంతా కూడా కేసరిలో రవ్వలో కలిసేంత వరకు బాగా కలపండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఈ విధంగా అడుగున అంటుకుపోకుండా గరిటెతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉడికించండి. ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ఈ ఇంగ్రీడియంట్స్ని తీసుకుని మీరు కూడా ఒకసారి కుక్ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బాగా ఉడికిన తర్వాత కప్పు పంచదార కూడా వేసేసుకోండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకొక అరకప్పు అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఈ కొబ్బరి పాలన్నీ కూడా కేసరిలో బాగా కలిసేంత వరకు గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఇలా బాగా స్వీట్ అంతా కూడా ముద్దలాగా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించండి. మనం పంచదార వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా లూజ్గా వస్తుందండి. ఇదంతా కూడా కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉడికించండి. నెయ్యి అనేది ఎక్కువగా ఇష్టపడేవారు ఒక అరకప్పు అయినా కూడా వేసుకోవచ్చండి. మధ్య మధ్యలో ఇలా నెయ్యిని వేసుకుంటూ ఉడికించినట్లయితే స్వీట్ అనేది కళాయికి అంటుకుపోకుండా దగ్గరగా ఉడుకుతుంది. ఈ విధంగా బాగా ఉడికించండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని యాలకుల పొడి అంతా కూడా స్వీట్లో కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించండి. నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా స్వీట్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముద్దలాగా దగ్గరగా ఉడికింది కదా, ఆ కళాయి పక్కన పెట్టేసుకుని వేరొక కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోండి. జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ కూడా ఫ్రై చేసుకోండి.
అలాగే ఎండు ద్రాక్ష కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే వీటిని బాగా ఫ్రై చేసినట్లయితే, క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసినట్లయితే తింటున్నప్పుడు జీడిపప్పుల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా అలా స్వీట్లో వేసేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా బాగా కలుపుకుంటూ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఇంకొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని టేస్ట్ అనేది చూసుకోండి. స్వీట్ అనేది కొంచెం ఎక్కువగా తినేవారు కొంచెం ఎక్కువగా అయినా పంచదార అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా వేడివేడి కొబ్బరి పాల రవ్వ కేసరిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. నేను చూపించిన విధంగా ఈ కొలతలతో తీసుకుని చేసుకున్నట్లయితే స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాకుండా ఒక్కసారి లేత కొబ్బరి ముక్కలతో కూడా చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. చాలా కమ్మని స్వీట్ రెసిపీ అనేది రెడీ అయ్యింది కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం రాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి.